అందరికీ నమస్కారం, నేత్ర ఛానల్కి స్వాగతం అండి. మన తెలంగాణ రాష్ట్రంలోనైతే రానున్న రోజుల్లో ఇచ్చిన అమౌంట్లు చాలా వరకు అయితే ఇబ్బందికరంగా మారనున్నది. వాస్తవానికి చూసుకుంటే మాత్రము మొన్నటి నుంచి వెళ్ళి చూసుకుంటే చాలా చాలా విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. ఒక పక్క ఈ ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఇటు ఇంజనీరింగ్ కాలేజీలు అటు పీజీ కాలేజీలు కూడా మూతపడే రోజైతే చూసినాం. వాళ్ళకు పద్నాలుగు వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ కిందనైతే డబ్బులు ఇవ్వాల్సి ఉన్నది, కానీ ఇస్తలేదట గవర్నమెంట్. ఇయ్యక వాళ్ళు కాలేజీలను మూసుకుంటామని వాళ్ళు చెప్పారు. కానీ వీళ్ళు ఏమంటున్నారు, గవర్నమెంట్ వీళ్ళే బెదిరిస్తారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, అయినంత మందం ఇస్తాము, ఇంత మందం ఇంత మందం ఇస్తామని ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్తే వాళ్ళు ససేమిరా అని అన్నారు. చివరికైతే కాస్త ఒక లెక్కలోకి వచ్చినట్టున్నది. కానీ అది వీళ్ళు ఇచ్చినప్పుడు అక్కడ తీసుకున్నప్పుడే అసలు విషయం అనేది తెలుస్తుంది. కానీ నిన్నటి రోజున మాత్రము మహా ఘోరంగానైతే ఆరోగ్యశ్రీ కార్డులు అయితే బంద్ చేసిందండి. అక్కడ ఉన్న ఇప్పుడు మన ఆరోగ్య సేవలు బంద్ చేస్తామని ప్రైవేట్ హాస్పిటల్ చెప్పేసినాయి. పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలన్నట గవర్నమెంట్. పద్నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయి పడి ఉన్నాయి. ముందుగా అలా బకాయిలు పడితేనే ఈ ఆరోగ్యశ్రీ సేవలు అనేది నడుస్తాయి అని అయితే వాళ్ళు పెన్షన్ గురించి చెప్తా అండి. ఉన్న పెన్షనే దిక్కులేదు సరిగ్గా, కానీ ఇంకా కొత్త పెన్షన్లు ఎక్కడా, పెన్షన్ల పెన్షన్ల విషయము పెంచే విషయము కూడా చాలా చాలా ఘోరంగానైతే ఉండే అవకాశం అయితే ఉన్నదండి. పెన్షన్ల విషయంలో కాదండి, ప్రతి ఒక్క సమస్య గురించి మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు ఇవాళ తెలంగాణ విమోచన దినం. మనం ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి నడు మనమైతే అనుకొని నడిపించుకుంటున్నాము. ఇది ఒక పండుగ అది కాదు, కానీ అప్పుడు ఏది సెప్టెంబరు ఏడవ పదిహేడవ తారీఖు ఏదైతే ఉన్నదో భారత గవర్నమెంట్ వచ్చేసి మన హైదరాబాదును భారతదేశంలో విలీనం విలీనం చేసిన రోజు కింద మనమైతే హైదరాబాదును అక్కడ ఇండియాలో విలీనం చేసిన రోజు అది తెలంగాణ విమోచన దినం అని అయితే మనం జరుపుకుంటున్నాము. కానీ కొత్తగానైతే మన రేవంత్ సార్ గారు రేవంత్ రెడ్డి గారు అయితే దీన్ని ప్రజాపాలన దినోత్సవం అని ఇలా జరుపుకుంటున్నాడు. మరి ఒక్కడే జరుపుకుంటున్నాడా, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళే జరుపుకుంటున్నారా మరి తెలియదు. కానీ మనకైతే మొదటి నుంచి ఉన్నది తెలంగాణ విమోచన దినం కిందనైతే దీన్ని మనం జరుపుకుంటున్నాము. అయితే దీని పేరు మరి ఇక కొంతమంది అట్లా కొంతమంది ఇట్లా నానా రకాలుగా అయితే ఈ విధంగా చిల్లర వ్యవహారాలు అయితే జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో.
ఇక ఒక పక్క అయితే ఆరోగ్యశ్రీలు అయితే ఆల్రెడీ ఆల్రెడీ అది పడకేసినట్టే తెలుస్తున్నది. వాళ్ళకు పద్నాలుగు వందల కోట్లు ఇస్తేనే ఆరోగ్యశ్రీ సేవలు అయితే నడుస్తాయని వాళ్ళు కరాఖండిగా చెప్పేసిండ్రు. ఎవడి మాట వినేది లేదు, ఏ నాయకుడి మాట వినేది లేదు, ఏ అధికారులు వచ్చినా చెప్పేది వినేది లేదు. మీరు పద్నాలుగు వందల రూపాయల కోట్లు పద్నాలుగు వందల కోట్లు కట్టండి, మేము మళ్ళీ మా దాని ఆరోగ్యశ్రీ సేవలను మేము నడిపిస్తామని అయితే వాళ్ళు అసోసియేషన్ సంబంధించిన అధికారులు అయితే చెప్పడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు హైదరాబాదు మెట్రో కూడా జంప్ అయినట్టే కనబడుతుంది. నిన్నటి వార్తలు చూసుకుంటే మాత్రం హైదరాబాద్ మెట్రో ఆల్రెడీ చేతులెత్తేసిన విధంగానైతే కనబడుతున్నది. అది కూడా పడకేసే విధంగానైతే జరుగుతున్నది. ఇక ఉద్యోగస్తుల జీతాలు చూసుకుంటే అవుట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కానీ, ఇటు కాంట్రాక్ట్ బేసిక్ కింద ఉన్న ఉద్యోగులకు కానీ సరిగ్గా జీతాలు అయితే రావట్లేదు. కొంతమందికి సంవత్సరము, కొంతమందికి ఆరు నెలలు, ఈ విధంగానైతే నానా రకాలుగా ఉద్యోగాలు చేస్తున్న వారికి బకాయిలు అయితే గవర్నమెంట్ పడి ఉన్నది. అది అవుట్సోర్సింగ్ ఉద్యోగులే కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించిన ఉద్యోగస్తులే కావచ్చు, ఒక్కొక్కరు అయితే అందరూ రోడ్ల మీదకి ఎక్కి పంచాయతీ చేస్తాను. అదంతా చూస్తున్నాం మనం టీవీలల్లో. ఇది కూడా ఉద్యోగస్తులకు సంబంధించిన ఇప్పటికే రిటైర్మెంట్ అయిన వారికి కూడా సరిగ్గా పెన్షన్లు కూడా గవర్నమెంట్ చెల్లించే పరిస్థితుల్లో లేనట్టుగానే తెలుస్తున్నదండి. అంత ఆందోళనలు ఉక్కిరి బిక్కిరి వ్యవస్థనే నడుస్తుంది తెలంగాణలో. ఆర్థిక సంక్షోభము రానున్నదా అంటే ఖచ్చితంగా మనము చెప్పలేము. కానీ వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఈ విధమైన మనకు చూస్తుంటే మాత్రము రాబోయే రోజులల్లా మొత్తమే ప్లేటు ఫిరాయించే విధంగానైతే జరుగుతున్నట్టయితే మనకు చూస్తుంటే మాత్రం అర్థమవుతున్నాయండి. ఇదేంది నాయకులు వీళ్ళు వచ్చిండ్రు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ను పాలిస్తున్నామనేది అయితే వీళ్ళకు ఉన్నది. కానీ గవర్నమెంట్ను ఏ విధంగా పాలించాలనే సోయి మాత్రము ఏ ఒక్క నాయకునికి లేదు. వాళ్ళ వాళ్ళకు సంబంధించిన స్పెషాలిటీసు వాళ్ళకు సంబంధించిన విధంగా నడుపుకుంటున్నారు. ఏంటిదంటే వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ ఇంటి సమస్యలే కానీ వాళ్ళు తీసుకునే పైసలు కానీ ఒకటవ రోజే ఏదే నెలకు సంబంధించి ఆ నెలకు వాళ్ళకు ఒక ముందు రోజు అన్నా కానీ ఆ రోజు ఫస్ట్ తారీఖు అన్నా కానీ వాళ్ళకైతే మంచిగా డబ్బులు వేయించుకుంటున్నారు. ప్రభు ప్రభుత్వ పనులని ప్రభుత్వ పనుల పేరిట హెలికాప్టర్లలో తిరుగుడు, వాళ్ళ కింద భార్యలకు కూడా ఎస్కార్ట్ వాహనాలను ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ ఖర్చును మా ప్రభుత్వ పైసలు మాత్రము వృధాగా ఖర్చు చేస్తున్నారండి. ఇది వాస్తవంగా తెలంగాణలో జరుగుతున్న నాయకుల విషయంలో ఇది ఖచ్చితంగా ఇలాంటి పద్ధతులైతే మానుకుంటే మంచిదండి. ఇది ఒక పెన్షన్, ఒక సామాజిక భద్రత విషయంలో ఇస్తున్న ఒక పెన్షన్ ఒక వ్యక్తికి కానీ ఆ నెలకు సంబంధించిన పెన్షన్ ఆ ఒకటో తారీఖు నుంచెల్లో ఐదో తారీఖు లోపు పడవలసిన పెన్షను వేయడం అయితే శాత కావట్లేదు. కానీ మీరు తీసుకుంటున్న మీ జీతాలు ఎందుకు మొదటి తారీఖు వేసుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ ప్రశ్నలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మీకే ఖర్చులు ఉంటాయి కానీ మరి వాళ్ళకి ఎటువంటి ఖర్చులు ఉండవా? ఈ ఉద్యోగస్తులకు ఇస్తున్న ఈ జెట్ మన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ నెలల తరబడి జీతాలు చెల్లించకుంటే మరి వాళ్ళకు వాళ్ళ కుటుంబం ఎలా గడవాలి? వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ చదువులు ఏ విధంగా, వాళ్ళకు ఏ విధంగా వాళ్ళకు వాళ్ళ వ్యవస్థ ఎట్లా నడుస్తుంది? వాళ్ళకు సరైన టైంలో అందిస్తేనే కదా, ఏ నెలకు సంబంధించిన పైసలు ఆ నెలకి ఇస్తేనే కదా వాళ్ళ అవసరాలు కూడా తీరితే నెరవేరుతాయి అనేది కానీ మనకు అవసరం ఉన్నది కదా. ఇది వాస్తవంగా చూసుకుంటే ఇక్కడ ఎలా గత సర్కారు చేసినది ఏంటిది అన్నాడు అంటే, గత సర్కారు చేసిన పాలన మంచిగా లేదు, మేము వచ్చినాము ప్రజాపాలన చేస్తున్నామని ఇప్పుడు చెప్పుకుంటున్నాడు. ఇలా ఏది ప్రజాపాలన విమో ప్రజల పాలన దినోత్సవాన్ని పేరు పెట్టుకున్నాడు. తెలంగాణ విమోచన ది దినోత్సవాన్ని రెండు వేల నలభై ఏడు వరకు తెలంగాణను మంచి భారీ అభివృద్ధిలో ఉంచుతానని అయితే కలలు కంటున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది, మంచిగున్న తెలంగాణను సర్వనాశనం చేసిండు. ప్రజలందరికీ అర్థమైంది. మరి సిగ్గు లేని విధంగా ఈ విధంగా ప్రజలకు ఎందుకు చెప్తున్నాడో అర్థం కావట్లేదు. కళ్ళల్లో ఊపిరి లేదు, పిరికడు మన ఏమంటారు మింగ మెతికి లేదు, మీసాలకు సంపంగి నూనె అనే విధంగా ఇలా స్పీచ్ వింటే అర్థమవుతున్నది. గత బీఆర్ఎస్ పార్టీల నాయకులను తిట్టడమే తోటే సరిపోతున్నది. వీళ్ళకి ఏ విధంగా పాలన చేతగాని పాలన అనేది చెప్పుకోవచ్చు. ప్రజాపాలన కాదు ఇది, చేతకాని పాలన, రాక్షస పాలన అని ఖచ్చితంగా మనం అనుకోవాల్సిన విషయం అయితే ఖచ్చితంగా అనుకోవాల్సిందే అండి. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురై మనము తెలంగాణను సాకారం చేసుకొని తెలంగాణను తెచ్చుకొని పదేళ్ల పాటు వృద్ధిలోకి తెచ్చుకొని నేడు ఇతని చేతుల ఈ రేవంత్ రెడ్డి అయిన ముఖ్యమంత్రి గౌరవనీయులు ఇతని చేతుల పెడితే ఇరవై రెండు నెలల కాలంలోనే దివాలా తీసిన రాష్ట్రంగా చేసిండా లేదా అనేది మీ అందరికీ ప్రజల మనసులో ఉన్నది. ఖచ్చితంగా మీరు కింద తెలియజేయండి. నేను మాట్లాడిన మాటలు కరెక్టా, వాస్తవమా, వాస్తవము కాదనేది కూడా మీరు మాట్లాడండి. ఎందుకంటే రే ఇరవై రెండు నెలల కాలంలో ఏమి చెయ్యలేదు, ఏమి పీకలేదు, గడ్డిపోస కూడా. కానీ రెండు వేల నలభై ఏడు వరకు బ్రహ్మాండమైన స్వర్ణ తెలంగాణను తీసుకొస్తా, అది చేస్తా ఇది చేస్తా అని గొప్పలు చెప్పడమే కానీ పేరుకు చేసింది ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఏమి చేసిండో ఒకసారి చెప్తే బాగుంటుందండి. అరవై వేల ఉద్యోగాలని చెప్తున్నాడు కదా, అరవై వేల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండు? ఎవరు ఈ ఎవరి నోటిఫికేషన్లో ఇచ్చిన బాపతి ఆ ఉద్యోగాలు ఒకసారి లెక్కేసుకోండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ పేరిట బ్రహ్మాండంగా ఓ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున మేము కట్టిస్తున్నాం అంటున్నారు. కానీ ఇప్పుడు మొదటి దఫా కింద పడ్డ పైసలు మరి ఒక దఫా కింద పడతాయా లేదా అనేది అక్కడ ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి గుండెల్లో రాయి పట్టిన విధంగానైతే ఉన్నదా లేదా? ఏనాడు డబ్బులు పడతాయో, ఎప్పుడు పడుతుందో, ఆ ఇల్లు ఎప్పుడు పూర్తవుతుందో, మేము ఇంటికి ఎప్పుడు పోతామో, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పైసా మాకు పూర్తిగా చెల్లించేదాకా డౌట్ ఉన్నదా లేదా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇక రాజీవ్ యువ వికాసం పేరు కింద ఒక పథకాన్ని తీసుకొచ్చి నిరుద్యోగులకు జీవన భృతి కింద బ్యాంకుల నుంచి వెళ్ళి లోన్లు ఇప్పించి వాళ్ళను ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళను నిలబడే విధంగా తీర్చిదిద్దుతా అని చెప్పిన సర్కారు దాన్ని మొదలేసి మొదలుపెట్టి ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అవుతుంది, రెండు నెలలు మూడు నెలలు అవుతున్నది. దాని ఊసు లేదు. సర్కారు చెప్పిన మాటకు విలువ ఉన్నదా లేదా? మనం విలువ ఇవ్వాలా లేదా? ఎటువంటి విలువ ఇవ్వాలి? అది అది నెరవేరినప్పుడు కదా మనము విలువిచ్చేది అనేది కూడా మనము లెక్కలోకి వేసుకోవాలి. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతామని అడ్డగోలు హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఏ పథకాన్ని సరిగ్గా నెరవేర్చింది, ఏ పథకం సరిగ్గా నిరుపేదకు అందిందనేది మనము లెక్క వేసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ఆర్టీసీ కింద మహిళలకు ఫ్రీగా వెళ్ళే విధంగా ఏర్పాటు చేసిన అందులో చాలా వరకు అనర్థాలే ఉన్నాయి కానీ ఉపయోగకరంగా ఏమాత్రము లేదనేది వాస్తవము. అది లేకుంటేనే మంచిదని వాళ్ళు మహిళలే చాలామంది ఎన్నో సందర్భాలలో చెప్పిన మాట వాస్తవము. ఆ పథకము పోయినా మంచిదే కానీ మిగతా సమస్యల మీద దృష్టి పెట్టండి అని గవర్నమెంట్ కూడా చాలామంది స్త్రీమణులు మహిళా మనులు అంతా చెప్పిన మాట వాస్తవము. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ మన ఇస్తాము అని చెప్పి ఇప్పటి వరకు ఎగవేతే కానీ ఏనాడన్నా దాని మళ్ళీ దాని మీద మాట్లాడిన గవర్నమెంట్ అయినా ఇది కాంగ్రెస్ గవర్నమెంటు. అలాగే వికలాంగులకు ఆరు వందలు ఆరు వేల రూపాయలు ఇస్తానన్న గవర్నమెంటు, మిగతా పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతానన్న గవర్నమెంటు ఏనాడు పెంచి ఇచ్చిందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అలాగే మీకు సంబంధించిన గ్యాస్కు సంబంధించిన సబ్సిడీ రూపంలో వచ్చే ఐదు వందలకు సంబంధించిన సబ్సిడీ గ్యాస్ ఎంతమందికి ఎన్ని నెలల ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి ఎన్ని సబ్సిడీ రూపంలో మీరు అందుకున్నారో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత కరెంటు కూడా ఎంతమందికి వస్తుందో, ఎంతమంది రాని వాళ్ళు ఉన్నారో మీ పక్క పొంటి మీ పరిసర ప్రాంతాల ప్రజలను ఒకసారి అడిగి తెలుసుకోండి. ఎన్ని ఇళ్లకు ఎంతమందికి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు వస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా అసలైన లబ్ధిదారులకే అందుతుందా లేకుంటే అక్కడ అక్రమార్కులకు అందుతుందా అనేది మనం ఒక్కసారి లెక్క వేసుకుంటే మీరు గ్రామంలో ప్రజలే కానీ నగరంలో ఉన్న ప్రజలే కానీ ఒక్కసారి లెక్కేసుకొని చూసుకోండి. ఎంతవరకు అక్కడ అక్రమం జరుగుతుందా, సక్రమం జరుగుతుందా, అసలైన నిరుపేదకే ఇల్లు అందుతుందా? రేపు అందించబోయే ఈ డబుల్ బెడ్రూమ్ విషయంలో కూడా సర్కారు సరైన నిర్ణయం తీసుకొని అందిస్తుందనే నమ్మకం మీలో ఉన్నదా? ఈ పెన్షన్లు పెంచుతారనే నమ్మకం ఉన్నదా? కొత్త పెన్షన్లు ఇస్తారన్న నమ్మకం ఉన్నదా మీకు? ఒక్కసారి ఆలోచించుకోండి ప్రజలారా. ఏ విధంగా నడుస్తుంది మన తెలంగాణ సంక్షోభం దెబ్బతీసే విధంగా నడుస్తుంది. ఖచ్చితంగా నడిచి తీరే అవకాశం కూడా రానున్న రోజులలో ఉన్నది. వాస్తవంగా మనము కాంగ్రెస్కు ఓటేసి గెలిపించుకొని సర్వనాశనమైనం అని ఈరోజు తెలంగాణ ప్రజలు కంటి తుడుపుగా వాళ్ళు అనుకుంటే మాట ఉన్న మాట వాస్తవం కాదా? రైతులకు ఎంత అన్యాయం జరుగుతున్నదో ఈ రోజు చూస్తున్నాము కదా. యూరియా బత్తాలు లేక నడి రోడ్ల మీద చెప్పుల వరుసతోటి ఫర్టిలైజర్ షాప్ల ముందు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూడండి, తెలుసుకోండి.